Hi friends, welcome back to our channel my princess Sudeshna. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. చాలా రోజుల తర్వాత మన ఛానల్లో లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. అది కూడా newyearcelebrations వీడియోతో అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయడం. నైట్ 12 o'clockకి పిల్లలందరితో కేక్ కటింగ్ అయితే చేయించామండి. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్ అందరం విష్ చేసుకున్నాము. నాకు ఈ న్యూ ఇయర్ ఇంత హ్యాపీగా స్టార్ట్ అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. నేను ఎంత ఎంజాయ్ చేశానో ఈ న్యూ ఇయర్. నేను ఈ కాలనీకి వచ్చి 11 మంత్సే అవుతుందండి, కానీ అందరు నాకు చాలా మంచి ఫ్రెండ్స్ అయ్యారు. ఈ మధ్యకాలంలో నేను న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకుందే లేదు. మా మ్యారేజ్ అయిన కొత్తలో మేము వేరే హౌస్లో ఉన్నాము. అక్కడ ఫ్రెండ్స్తో ఒకసారి కేక్ కటింగ్ ఇలా కొద్దిగా ఎంజాయ్ చేశాను, కానీ తర్వాత ఇంకా అందరికీ విషెస్ చెప్పుకోవడం అంతే, ఇట్లా ఏం ఎంజాయ్ చేయలేదు. మళ్ళీ ఇప్పుడే ఎంజాయ్ చేస్తున్నాను. ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత అందరికీ కేక్ సమోసాలు ఇచ్చేసాము. ఈ చల్లని చలిలో నైట్ 12 o'clock మేమందరం అయితే కూల్ డ్రింక్ తాగామండి. అసలు ఎంత ఎంజాయ్ చేసామంటే అంతా అయిపోయి ఎవరింటికి వాళ్ళం వెళ్ళేసరికి నైట్ 2 o'clock అయ్యింది. కేక్ పూసుకొని రంగులు చెమ్కీలు అన్నీ పూసుకొని ఫుల్ డ్యాన్స్ వేసి, డ్యాన్స్ వీడియో అయితే షూట్ చేయలేదండి, ఎందుకంటే అందరం డ్యాన్స్ వేస్తున్నాము, ఇంకా వీడియో తీసే వాళ్ళు కూడా లేరనమాట. అదే అందుకనే ఆ వీడియో అయితే షూట్ చేయలేదు. సుదేష్ణాన్ని చూసారా, తను నేను నైట్ పడుకోబెట్టాను, కానీ తను కరెక్ట్గా నేను విషెస్ చెప్పకపోతే ఎట్లా అని అనుకుందే ఏమో 11:45కి లేసింది. ఇంకా నేను తను బయటకు తీసుకొని రాకూడదు అనుకున్నానండి. తనకు ఆల్రెడీ లైట్గా కోల్డ్ ఉంది, ఇంకా మళ్ళీ చలిలో బయటకు తీసుకొస్తే ఇంకెక్కువ అయిపోతుందో ఏమో అని. కానీ ఇంక ఈ గోలకి తను అసలు ఆగదని బయటకు తీసుకొచ్చాము. కేక్ కటింగ్ అయిపోయిన వెంటనే అమ్మ సుదేష్ణాన్ని తీసుకొని చలిమంట దగ్గర అయితే కూర్చుంది. చూసారు కదా తనైతే ఎంత నిద్రమబ్బులో ఉందో, కానీ నన్ను అస్సలు విసిగించలేదండి. మా అమ్మ ఎంజాయ్ చేయనీలే అనుకుందో ఏమో పాపం అసలు ఏడవలేదు, నన్ను ఏం అసలు విసిగించలేదు. ఈ జనవరి 15కి మన ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ కంప్లీట్ అవుతుందండి. ఈ వీడియో అప్లోడ్ చేసే టైంకి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అయితే 392 మెంబర్స్ ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఈ మధ్యకాలంలో మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయడం చాలా లేట్ అవుతుంది. సుదేష్ణ పెద్దగా అవుతుంది కదా, తనని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. ప్రతిదీ నోట్లో పెట్టుకోవడం, ఇంకా కొద్దిగా పిల్లలు అన్నాక అల్లరి అట్లా చేస్తూ ఉంటారు కదా, నాకు టైం కుదరట్లేదు ఎడిటింగ్ చేయడానికి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. కానీ తప్పకుండా ఇంక ఇక్కడ నుంచి వీడియోస్ అయితే రెగ్యులర్గా అప్లోడ్ చేస్తాను. తొందరలోనే మన ఛానల్కి 1K subscribers కావాలని అందరూ కోరుకోండి, నేను కూడా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి.